నెల్లూరు రెడ్ క్రాస్,MSR ప్లాస్టిక్ సెంటర్ నందు palam రయాన్ మొదటి జన్మదినం సందర్భంగా వారి కుటుంబ సభ్యులు తండ్రి గ్రీషన్, తల్లి శ్రీమతి అన్య, నానమ్మ శ్రీమతి సుభాష్ని పాల్గొనడం జరిగింది. మరియు ఇదే సందర్భంలో dr,p నీరజ జన్మదినం సందర్భంగా అదే రెడ్ క్రాస్ నందు పిల్లలకు పండ్లు, బిస్కెట్స్ పంపిణీ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా నలుబోలు బలరామయ్య నాయుడు పాల్గొని వికలాంగుల పిల్లలకు palam రయాన్ మొదటి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఘనంగా పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేపట్టి అనంతరం నలుబోలు బలరామయ్య నాయుడు మీడియాతో మాట్లాడారు.
కలిసి మీ ఆనందాన్ని పంచుకోవడానికి, మా ఆనందాన్ని పంచుకోవడానికి ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కోరుకునేది ఒకటే ఒకటండి, మీ పిల్లలు మీరందరూ మీరు ఏదో లోపం అనుకోకుండా ఈ సంస్థ యొక్క మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని మేము కూడా ఈ భారతదేశానికి ఒక మంచి పౌరులుగా నిలవాలనేసి నేను అందరినీ మీకు శుభాకాంక్షలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీరందరూ మీ గొప్పతనాన్ని, మీ టాలెంట్ మీరు బయట తీసుకురండి. మీరందరూ మీరు ఏదో లోపం అనుకొని ఇది అనుకోవద్దు. ఈ సంస్థ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకుని మీరందరూ ఒక గొప్ప వ్యక్తులుగా బయటపడాలని, ఒక సైంటిస్ట్ కానీ, డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ ఏదో ఒకటి మీరు అవ్వాలని నేను నా మనసారా కోరుకుంటూ ఈరోజు మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జరుపుకునేటువంటి అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనకు డాక్టర్ కృపానిధి గారు వారి కుటుంబ సభ్యులు ఇక్కడికి రావడం చాలా ముదావహం. డాక్టర్ గారు నెల్లూరులో మంచి పేరు ప్రతిష్టలు కలిగిన ఆయన. వారు విజయమహల్ సెంటర్లోనే ఉంటారు, సుబ్బారెడ్డి గారి స్కూలు మరియు ఇంటి పక్కనే. వారు ఈరోజు మన పిల్లల మధ్య ఉండడం, వారికి సంబంధించినటువంటి మనవడి యొక్క బర్త్డే కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసుకోవడం చాలా ముదావహం. ఈరోజు రాయన్, palam రయాన్ అనేటువంటి అబ్బాయికి పుట్టినరోజు సందర్భంగా ఆ అబ్బాయి ఒక సంవత్సరం పూర్తి చేసుకొని రెండో సంవత్సరానికి అడుగు పెట్టేటువంటి సందర్భంలో బాలల దీవెన బ్రహ్మ దీవెనగా ఈరోజు లాస్ట్ ఇయర్ కూడా కార్యక్రమం జరుపుకున్నట్టున్నారు మీరు సారు. ఇది ఈరోజు మళ్ళా ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఇక్కడికి రావడం, మీరు వారికి సంబంధించి ఆ అబ్బాయికి సంబంధించినటువంటి గిరీషన్ గారు, గ్రిషన్ గారు, తండ్రి రాయన్, ఆ అబ్బాయి యొక్క తండ్రి కిషన్ గారు, తల్లి అన్య గారు, తర్వాత నాన్నమ్మ సుభాషిణి గారు, వీరంతా కూడా ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా నీరజ గారు, మేడం గారు, కృపానిధి గారి మిసెస్ అయినటువంటి నీరజ గారు.
రెడ్ క్రాస్ సంస్థలో ఉన్నటువంటి భాగమైనటువంటి MSR ప్లాస్టిక్ సెంటర్ నందు ఈరోజు అన్నదాన కార్యక్రమము, తర్వాత ఫ్రూట్స్, బిస్కెట్స్ ఇవ్వడం జరిగింది. నాకు 1975 నుంచి మా కుటుంబానికి ఆత్మీయత సన్నిహితంగా ఉన్నటువంటి dr,p Krupanidhi గారి కుటుంబం తరపున ఈరోజు వారి చెల్లెలు సుభాషిని, వారి మనవడు రేయన్, palam రేయన్ మొదటి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న మానసిక వికలాంగుల పిల్లలకి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఆ అబ్బాయికి ఎన్నో సంవత్సరాలు జన్మదినాలు జరుపుకొని విద్య, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఆ అబ్బాయికి తోడు రావాలని రేయన్కి మన ప్లాస్టిక్ సెంటర్ అందరి తరపున మా చైర్మన్, కో కన్వీనరు, అడ్వైజరు, మా ప్రిన్సిపాల్ గురునాథం గారు, వైస్ ప్రిన్సిపాల్ అందరి తరపున, పిల్లలందరి తరపున కూడా ఆ అబ్బాయికి అలా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మరొకటి మా డాక్టర్ కృపానిధి గారి శ్రీమతి డాక్టర్ నీరజ గారి 67వ జన్మదిన సందర్భంగా ఈరోజు వారికి ఫ్రూట్స్, బిస్కెట్స్ అవి ఇవ్వటం జరిగింది. ఆమె కూడా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని, వారికి ఐశ్వర్యం, ఆరోగ్యం, అదృష్టం అన్ని వారి వయసుకు తోడు రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఈ ప్లాస్టిక్ సెంటర్లో కన్వీనర్ చైర్మన్గా మన చంద్రశేఖర్ రెడ్డి గారు, కన్వీనర్గా ఈ MSR ప్లాస్టిక్ సెంటర్కి కన్వీనర్గా నేతాజీ సుబ్బారెడ్డి గారు, కో కన్వీనర్గా నేను నలుబోలు బలరామయ్య నాయుడు, అడ్వైజర్గా రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రిన్సిపాల్ గురునాథం గారు, వైస్ ప్రిన్సిపాల్ ఉమా గారు, వీరందరి సమక్షంలో ఇక్కడ చక్కగా చేస్తున్నారు. పిల్లల్ని కూడా బాగా చూసుకుంటున్నారు. వీరికి ఫిజియోథెరపీ డాక్టర్లు ఉన్నారు, వాయిస్ డాక్టర్లు ఉన్నారు. తర్వాత ప్రతి నెల మెడికల్ క్యాంపులు కూడా వాళ్ళ పిల్లల్ని చేత డాక్టర్లను పిలిచి చూపిస్తుంటాము. డ్యాన్స్ డాక్టర్ ఉన్నారు. ఇంకేదన్నా కొంచెం బాగున్న పిల్లకాయలకి ఈ కుట్టు మిషన్లు నేర్పిస్తాం, కంప్యూటర్లు కూడా నేర్పిస్తాం. మీ మీడియా ద్వారా ఇంకెవరైనా పిల్లకాయలు ఇటువంటి వాళ్ళు ఉండకూడదు, ఒకవేళ ఉంటే ఇక్కడ మేము ఫ్రీగా చేసుకుంటాము. ఇది ఒక స్కూలు, ఉదయాన్నే తీసుకొస్తాము, మధ్యాహ్నం భోజన వసతి కల్పించి మళ్ళీ సాయంత్రం 4:30కి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర వదులుతాము. అది దీని కార్యక్రమాల విశేషము. ఇంకెవరైనా జన్మదినాలకు కానీ, వారి పుట్టిన పెళ్లి రోజులకు కానీ, వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కానీ అటువంటి వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.